ఏమండి ఏమండి, పక్క వీధిలో మా ఫ్రెండ్ పంకజం ఉంది కదా, వాళ్ళ ఇంట్లో పూజ ఉందండి, నేను వెళ్తానండి.
ఏంటి పూజకా? సరే వెళ్తే వెళ్ళావు కానీ డ్రెస్ మార్చుకుని వెళ్ళు.
సరే.
ఏంటి ఇది? ఇంట్లోనే పూజ చేయంటే చేయదు, అలాంటిది పక్కింటి పంకజం వాళ్ళ ఇంటికి పూజకా? అయినా మంచిదేలే, ఇది లేనిపోయినా ఒక గంట సేపు అయినా సరే ప్రశాంతంగా ఉండొచ్చు. సే జర చూసుకో వెనక్కి.
ఫస్ట్ వెళ్ళి వెళ్ళిపోతే ఇస్తాను.
ఒసే, ఎవరైనా పూజకి ఈ డ్రెస్లో వెళ్తారా?
ఏమల్లండి డ్రెస్ ఎవరైనా చూస్తారా ఏటి?
అయినా కానీ ఈ గిన్నె ఎక్కడ తీసుకెళ్తున్నావు?
వచ్చాక చెప్తాను డ్రెస్. హలో, ఏమే సర్లా, నువ్వు వెళ్ళిపోయావా పంకజం వాళ్ళ ఇంటికి? నేను వచ్చేస్తున్నాను ఒక 5 నిమిషాల్లోనా. ఏంటి ప్రసాదం అయిపోయిందా?
ప్రసాదం కోసమా ఇదంతా? ఇంకేదో నేను దేవుడి మీద భక్తితో అనుకున్నా.
ఈ పంకజం ఎప్పుడు అలానే చేస్తుంది, పిలుస్తుంది, ప్రసాదం అంతా తినేస్తుంది ముందేని. నేను కూడా రేపు మా ఇంట్లో పూజ పెట్టి దానికి అస్సలు పిలను. సరే ఉంటా. ఏమండి, రేపు మన ఇంట్లో కూడా పూజ చేసుకుందామండి. అన్ని ప్రసాదాలు, స్వీట్లు, హాట్లు, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, ఉండ్ర అన్ని పెడదామండి.
ఇప్పటికిప్పుడు పూజ అంటే?
అదంతా నాకు తెలీదు, రేపు మనం కూడా పూజ చేసుకుందాం.
సరేలే, ఏదో చెయ్యి.
సరే, మరి నేను మా ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేసి చెప్తాను.
ఏదో చెప్పు.
సరే.